హలో అండి, నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు గంగూర్లో ఉన్న డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఈవినింగ్ టైం చాలా చల్లగా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా నా అలాగే ఇష్టమా ఈవినింగ్ టైం వెళ్ళాలంటే? నేను మమ్మీ ఒక బండి మీద ముందే వచ్చేసాము. అలాగే వెనకాల ఇంకో బండి మీద డాడీ, సల్లు, సనా అయితే వచ్చారనమాట. సనా Tusion డుమ్మా కొట్టి మరీ వచ్చిందనమాట. కొన్ని స్టేషనరీ ఐటమ్స్ కావాలి మమ్మీ అని అడిగితే, ఇంకా ఇక్కడ మా వాడైతే ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా చెప్తున్నాడు. ఇక్కడ మా వాడికి ఎక్కడికన్నా షాపింగ్ కన్నా డీమార్ట్ కన్నా ఎక్కడికన్నా వచ్చాము అంటే వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా ఒకే కన్ఫ్యూజన్ అనమాట. అంటే తనకు ఏ టాయ్ తీసుకోవాలి, ఏ కార్ తీసుకోవాలని చెప్పి అదే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ మనం వచ్చిన పని ఒకటి, చూసేది ఇంకోటి అనమాట. నేను ఇక్కడైతే ఇక్కడ జ్యూతీస్ అయితే ట్రై చేశాను. కాకపోతే అవైతే హిల్ లేవన్నమాట, ఫ్లాటీగా ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని డిఫరెంట్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, యూనిక్గా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఫుట్వేర్ అయితే. మేము ఎక్కువ దూరం వెళ్ళని అవసరం లేదనమాట, మాకు చాలా దగ్గరలోనే ఈ గంగూర్ డీమార్ట్. Thanks for watching.